ఐదేళ్ళకా పదేళ్ళకా అని ఇచ్చేసింది కదా వాళ్ళు. ఇప్పుడు నేను దానికి పోతే కోర్టుకు పోయి మాకు ఇచ్చిన జీవో నువ్వెట్లా క్యాన్సిల్ చేస్తాను అడగరా?
మీరు అప్పుడు ఉద్యమం చేసినప్పుడు ఉన్న పరిస్థితే కదా.
చేసినప్పుడు మొత్తుకున్నాం మేము, ఇయ్యక ముందుకు అది ఆపండి అని చెప్పి ఓపెన్ కాకముందు మొత్తుకున్నాం, అన్నిటి ముందు మొత్తుకున్నాం, ఆపలే కదా. అట్లనే దీని మీద కూడా మొత్తుకున్నాం, నల్ల జెండాలు పట్టుకొని కూర్చున్నాం, టైర్ రిటైలింగ్ ఫ్యాక్టరీ పదిసార్లు కూర్చున్నాం. జీవోలు ఇచ్చేసి అప్రూవల్ చేసి అన్ని ఆమోదాలు తీసుకున్నాక దానికి నేను చేసేది ఏముంటుంది? ఒకటో రెండో కాదు. ఇప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ లేదా, బస్ డిపో దగ్గర కూడా ఇచ్చ అన్ని ప్రైవేట్ పరం రాసుకున్నారు. ఒక్కొక్క లీడర్లు ఒక్కొక్కరు సెటిల్ అయిపోవాలని రాసేసుకున్న దుకాణం అప్పుడు అది మొత్తుకొని మొత్తుకొని చచ్చినాం. ఉన్నారు కానీ జీవో ఇచ్చింది మేము కాదు కదా, జీవో మేము ఇయ్యలే కదా.
మరి అసలు ఎట్లా పెట్టుకోండి? జీవో గురించి కాదు, తప్పుడు పనులు చేసిన వాడిని మీ వెనక ఎట్లా ఉంటాడు?
తప్పుడు పని చేసినాడు ఒకప్పుడు కేసీఆర్ కూడా మా మంత్రి, ముఖ్యమంత్రి, మా పార్టీలోనే తిరిగిండు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో జనరల్ సెక్రటరీ, వాళ్ళందరూ రాలేదా, కూర్చోలేదా? ఇప్పుడు మళ్ళీ సొంత దుకాణం పెట్టుకొని మళ్ళీ తిరుగుతలేడా? అవన్నీ రాజకీయంలో ఇవన్నీ మేము జీవో ఇయ్యకముందు మేము కొట్లాడినామా లేదా? జీవో వచ్చినాక మేమేం చేయగలుగుతాం? నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పమంటే పార్టీ పరంగా నేను చెప్పా, దాన్ని ఊహాగానాలతో ఉన్న దాని గురించి చర్చించడం అనేది ఇప్పుడు ఇది కాదు. ఎందుకంటే ఒక్కటైతే ఇప్పటికి చెప్పగలుగుతా, కవిత గారు ఇయాటికైనా నిజం మాట్లాడినారు. దయ్యాలు భూతాలు ఉన్నాయని చెప్పింది చూసిండ్రా, అది వాస్తవము. మరి ఆ దయ్యాలు భూతాలు ఎవరో కూడా ఆమె చెప్పాలి. ఎందుకంటే అమరవీరులటువంటి వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయి, వాళ్ళ పేరు చెప్పుకొని బతికి ఇవాళ బయటకు వచ్చి ప్రభుత్వానికి వచ్చి పదేళ్ళు నడుపుకుంటూ వాళ్ళ మీద పేలాలు ఎరక తిన్నారు వీళ్ళు. ఇవాళ ఇవాళకైనా బయటకు వచ్చి మాట్లాడుతుంది. అయినా పార్టీ మునిగిపోయింది. అదో పంచారు అయిందంటే పంచారు దుకాణం పోయి అతుకు పెట్టుకోవచ్చు. నాలుగు టైర్లు నాలుగు దిక్కులు ఉరుకుతాను. నలుగురు సీఎం కావాలంటే ఒక రాష్ట్రానికి సాధ్యమా? నాలుగు వర్కింగ్ ప్రెసిడెంట్లు అంటే ఎత్తారు కానీ నాలుగు సీఎంలు ఎత్తారా? మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తెలుసుకోవాల్సింది, నేను డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని ఎంజిఎంకు, డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని ఎంజిఎంకు. రెండోది ఇక్కడ ఇక్కడ ఉన్న దానివల్ల నేను ఎంజిఎంకు పోవటం వలన నష్టం జరిగిందా లాభం జరిగిందా అనేది ఒక్కరితోటి నష్టం జరిగింది అనిపిస్తే నేను చెప్పలేసుకొని పొరపాటు అయిందంట. అంతేగాని సంబంధం లేని కాన్స్టిట్యున్సీ అంటానికి అర్థం ఏంటిది? అది ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తారు ఇక్కడికి పేషెంట్లు, ఖమ్మము, ఛత్తీస్గఢ్, నల్గొండ, ఈ అన్ని దిక్కులకి వెళ్ళి వచ్చే పేషెంట్లు. అది కన్న తల్లి లాంటిది. నేను పోయి అడుగుతున్నా కాబట్టే డెబ్బై ఏడు మంది డ్యూటీలో ఉండి లేకుండా ఉన్నారు కాబట్టి బయటకు వచ్చిన దొంగతనం ఇవాళ దాని ప్రక్షాళన జరుగుతుంది. మరి నేను చేసింది మంచా చెడ్డా? దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. నా కాన్స్టిట్యున్సీ అనేది కాదు, నేను డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని. నేను అట్లా అడిగితే నేను మళ్ళీ కూడా ఎలా పోతా, దాని గురించి ఏమైనా లేదు ఇలా విన్నారా? నేను అది నలుగురికి మంచి జరుగుతుంది అని అంటే ఎవరికి భయపడవలసిన అవసరం నాకు లేదు. అది ఎవరి జాగిరి కాదు, ఎవరి పట్టా కాదు. ఓకే.
మానవత్వం లేదు ఒక డాక్టర్కి కూడా. కాబట్టి ఎందుకు వెసులుబాటు ఇవ్వాలి?
ఎన్నడు ఎన్నడు కూడా మీరు ఇంకోటి చెప్తా మీకు మంచిగానండి. ఈ బాలసముద్రంలో ఉన్నన్ని హాస్పిటల్ ఎక్కడ లేవు, దేనికి కమర్షియల్ లేదు, అన్ని ప్రైవేటే. కమర్షియల్ ఇది లాదు, అది పర్మిషన్ కాదు. వాటిని ఆ ఇంజక్షన్లు, ఈ తూడ్చిన క్లాతులు అవన్నీ రోడ్ల మీద వేస్తుంటే మున్సిపాలిటీ వాళ్ళు తీస్తున్నారు. వాటి కమర్షియల్ కాదు. వాటికి పెనాల్టీ చేయమని చెప్పి నోటీస్ ఇచ్చిన. ఇస్తే ఏం చేస్తారు? ఎన్ని ప్రెజర్లు వచ్చినా ఏది ఆగది. నయీంనగర్ బ్రిడ్జ్ మేము చేసేటప్పుడు గట్టినే అన్నారు. రెండు రోజులు మేము అటు అటు పోయి వచ్చినాం ఆస్ట్రేలియాకి, అన్నీ క్లియర్ అయినాయా కాలేదా? ఏదో రోజు గదే వస్తున్నా, టూర్ బోట్ అయితే వీలైతే లేదు, అయినప్పుడు అన్నీ అవుతాయి.